Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పటి వరకు ఎన్నికల్లో డబ్బు తీసుకుని ఓటేసినటువంటి ఓటర్లారా, ఇక నుంచి మీరు ఓటు వేయాలంటే సరికొత్త లాజిక్ ఒకటి మార్కెట్లోకి వచ్చింది. మీరే వంద రూపాయలు వేయండి, వంద రూపాయలు ఇవ్వండి, ఓటు వేయండి, గెలిపించండి. గెలిపించిన తర్వాత మీకు వచ్చేటువంటిది ఏంటో తెలుసా? మీకు ప్రశ్నించేటువంటి హక్కు వస్తుంది. ఎస్, నమ్మట్లేదా? ఒకసారి వీడియో చూడండి.
నువ్వే డబ్బి, నువ్వే ఓటు. ఇది నా కాన్సెప్ట్. వంద రూపాయలు వేయండి మనిషికి. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు వంద రూపాయలు వేయండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి నువ్వు నీ కోసం నిలబడే ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక వంద రూపాయలు ఇవ్వటం కష్టమా? కష్టమా? ఒక నియోజకవర్గంలో ఉన్నోళ్ళు ఒక యాభై వేల మంది ఇస్తే యాభై లక్షలు అవుద్ది. వంద రూపాయలు ఎందుకు ఇవ్వాలని మీకు డౌట్ వస్తుంది, దానికి సమాధానం చెప్తా. వంద రూపాయలు ఇస్తే నీకు ప్రశ్నించే హక్కు ఉంటుంది.
చూసారుగా, పేరు నేను చెప్పాల్సినటువంటి పని లేదు, ఎవరో మీకు తెలుసు బాగా. సరికొత్తగా పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్రలో సరే కామన్ స్టంట్స్ ఇవన్నీ కూడా సేమ్ యాజ్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు ఆయన వంద రూపాయలు ఇమ్మని అడుగుతున్నారు. మీరు ఓటు వేయాలంటే వంద రూపాయలు ఇమ్మని అడుగుతున్నారు. ఇదేదో ఎన్నికల కమిషన్కి చెప్తే సరిపోద్దిగా, సరిపోద్ది కదా. సో ఈ లెక్క నేను చెప్పింది యాభై వేల మంది ఓటర్లు ఉంటే, యాభై వేల మంది ఓటర్లు ఉంటే యాభై లక్షలు అవుతుందిట. యాభై వేలు ఇంటూ వంద యాభై లక్షలు అవుతుందిట. ఆ లెక్కను మరి కోటి మంది ఉంటే కోటి మంది ఉంటే వంద కోట్లు అవుద్ది. ఏం చెప్పాలి ఇంకా, కొత్తగా చెప్పడానికంటూ ఏమీ లేదు. సో మీరు ప్రశ్నించాలి అంటే మీకు ఓటు హక్కు కాదు కావాల్సింది. మీరు వంద రూపాయలు మీరు ఇచ్చి వాళ్ళకి, ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో యాభై వేల మంది వంద రూపాయలు వాళ్ళకి ఇచ్చి మీరు వాళ్ళకి ఓటేసి గెలిపించాలి. యాభై లక్షల రూపాయలు వాళ్ళ చేతిలో పెడతారనమాట. దేనికి పెడతామో మనకు తెలియదు. కానీ చివరికి ప్రశ్నించే హక్కు ఉంటుందండోయ్ మీకు. మీరు భారతీయ పౌరుడైనా, మీకు ఓటు హక్కు ఉన్నా, ఏం చేసినా మీకు ఇప్పుడు ప్రశ్నించే హక్కు లేదు. అందువల్ల ప్రశ్నించే హక్కు కావాలంటే ఓటేయడానికి వంద రూపాయలు ఇవ్వండి. మీరు ఐదేళ్లకి వంద రూపాయలు అడుగుతున్నారు అంటే సంవత్సరానికి ఇరవై రూపాయలు చొప్పున. పాపం చాలా పద్ధతి అయినటువంటి డీల్ కదా. మరి ఆ పద్ధతి అయినటువంటి డీల్కి మీకు సమ్మతమేనా? మీకు సమ్మతమే అయితే వంద రూపాయలు ఇస్తామని చెప్పి ప్రమాణం చేయండి. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.